హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అబ్బాయిలకి ఈ జనరేషన్లో పెళ్లి చేసుకోవాలంటే రిక్వైర్మెంట్ ఎలా ఉంటుంది ఒక అమ్మాయి పట్ల అనేది చూద్దాము. ఇంతకు ముందుకు కాలంలో అసలు ఒక అబ్బాయి ఒక అమ్మాయిని చూస్తే అది నాకు కరెక్ట్గా చెప్పడానికి రాదు, కానీ చూస్తే ఒక అమ్మాయి నచ్చేసిందంటే ఆ అమ్మాయే కావాలి, ఆ అమ్మాయే జీవితంగా కావాలి అనుకునేలాంటి ఆలోచన విధానం ఉండేది. ఆ కావాలి అనుకునే దాంట్లో ఒక్క రీజన్ అని కాదు, చూడడానికి నచ్చితే ఒక్కటనే కాదు, కానీ ఏదో ఒక్క రీజన్ నచ్చితే అమ్మాయి ఆ అమ్మాయి జీవితం అయిపోతే చాలు అనుకునేవాళ్ళు. చక్కగా ఉందనో, లేదా చూడగానే లక్ష్మీదేవిలాగా అందంగా కలగా ఉందనో, చాలా మంచి గుణం ఉందనో, మంచి నడవడిక ఉందనో, అర్థం చేసుకునేటటువంటి మనస్తత్వం ఉందనో, పెద్దలు అంటే గౌరవం ఉంది అనేలాంటి గుణమో, పెద్దల మాటకి ఎదురు చెప్పని అమ్మాయి అనో, బాధ్యతలు తెలిసిన అమ్మాయి అనో, లేదా కష్టసుఖం తెలిసిన అమ్మాయి, కష్టసుఖం తెలుసు కాబట్టి నా కష్టాలు సుఖాలు ఏ ప్రాబ్లం వచ్చినా సరే తోడుగా ఉండే అమ్మాయి అనో, ఇలాంటి క్వాలిటీస్లో ఏదో ఒక క్వాలిటీ నచ్చేసినా కూడా ఆ అమ్మాయికి స్టిక్ అయిపోయి ఆ అమ్మాయితోటే జీవితంలో ఉండాలి అనుకుని ఆ అమ్మాయే కావాలి అని అనుకునేవాళ్ళు. కానీ ఈ జనరేషన్లో అసలు అబ్బాయిలు ఎలా ఆలోచిస్తారంటే, ఎలా ఆలోచిస్తున్నారు, షాకింగ్గా అనిపించింది కానీ ట్రూత్. సంపాదించాలి, జాబ్ తప్పకుండా చేయాలి, ఫినాన్షియల్ సపోర్ట్ తప్పకుండా ఇవ్వాలి, బాగా సంపాదించాలి, పెద్ద పొజిషన్లో ఉండాలి, చాలా మెడల్స్, చాలా మల్టీ టాలెంటెడ్ అయి ఉండాలి, చాలా వాటిలలో సంపాది సాధించేసిన మనిషి అయితే బాగుంటుంది, ఎప్పుడు కొత్తగా ఆలోచిస్తూ ఉండాలి, అప్డేట్ అవుతూ ఉండాలి, మంచి ట్రెండింగ్ డ్రెస్సులు వేసుకోవాలి, బ్యూటీ కాన్షియస్ ఉండాలండి అమ్మాయి, చాలా నీట్గా ఉండాలి, చ ఎప్పుడు శరీరాన్ని చాలా నీట్గా మెయింటైన్ చేసుకొని ఉండాలి. అంటే తన కోరిక ఎప్పుడంటే అప్పుడు తీర్చేటటువంటి దానికి రెడీగా ఉండాలి అమ్మాయి. బ్యూటీ కాన్షియస్ ఉండాలి, డ్రెస్సింగ్ సెన్స్ అయితే చాలా ఉండాలి. ఇన్ని ఆలోచిస్తున్నారు కదా, మరి సంసారం గురించి సరే అమ్మాయి నీట్గా ఉండాలి, అందంగా రెడీ అవ్వాలి, బాడీని కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవాలి, హెల్తీగా ఉండాలి అని ఆలోచిస్తున్నట్టే, మరి నీతో ఫ్యామిలీ నైట్ పడుకునే ముందు ఒక టూ త్రీ అవర్స్ గురించిన రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ అవుతుంది. ఎందుకంటే అంద ఇప్పుడు ఎవ్వరూ పిచ్చి పిచ్చిగా రెడీ అవ్వడం అయితే లేదండి, అందరు beauty conscious, neatness conscious, dressing సెన్స్లో వాటి మీద శ్రద్ధ పెట్టుకుంటున్నారు. మరి మిగిలిన డే అంతా ఉండాల్సిన రెస్పాన్సిబిలిటీస్ గురించి మాత్రం రిక్వైర్మెంట్స్ ఏమీ ఉండట్లేదు. అంటే అబ్బాయిలు ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారు అంటే మేబీ అమ్మాయిలే దానికి కారణం అంటారేమో. ఈ రోజులలో ఎవరండి ఇంటి పట్టున ఉండడానికి ఇష్టపడుతున్నారు? పనులే చేయాలనుకుంటున్నారు కదా. అసలు ఇంటి పనే ఇష్టపడట్లేదు కదా. వంటలు కూడా ఏమి రావట్లేదు కదా. ఇంటి పని, వంట పని లాంటివి అసలు నేర్చుకునే రావట్లేదు కదా. మరి మేము అప్డేట్ అవ్వకూడదా అండి? అందులో మా తప్పేముంది? అమ్మాయిలు ఉన్న తీరుగా మేము ఇప్పుడు జీవితం ఒకరితో కావాలనుకుంటే మేము అలాగే ఆలోచించాలి అని అనుకుంటున్నారా? చాలామంది అబ్బాయిలు అయితే ఎవరు ఎక్కువ కట్నం ఇస్తే ఆ అమ్మాయి, ఆ అమ్మాయి ఎలాగైనా ఉండనియండి, నల్లగున్నా, ఆ అమ్మాయికి వేరే వాళ్ళతో ఎఫైర్స్ ఉన్నా, అమ్మాయి గుణం మంచిది కాకపోయినా, కుటుంబాన్ని మంచిగా చూసుకుంటుందా లేదా అని ఇవేవి మనం ఫస్ట్ మాట్లాడుకున్న గుణాలు అసలు ఆ అమ్మాయిలో ఏవి లేకపోయినా సరే ఎక్కువ జీ ఎక్కువ కట్నం వచ్చేసిందంటే అమ్మాయిని యాక్సెప్ట్ చేసేస్తాం. ఏం